Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికైతే సుబ్బు ఇప్పుడు సర్పు నీళ్ళు అనమాట. సో ఇల్లంతా చల్లేసి పెట్టింది, ఇక్కడ చూస్తారా. సో ఆమె అయితే మీకు చెప్పా కదా మేము నాగుల చవితి లేటుగా చేస్తామని, సో అందుకోసం అనమాట.
కాలుతాయిలే, కొద్దిసేపు చల్లాలి.
ఏంటి?
పాలు.
సో ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇదైతే మా బరగొడ్డు పాలు బాగా ఈనికైతే ఇది తీసుకొచ్చాం అనమాట. బాగా పాలు ఈనికి, మేత మీనికి. ఇద్దరు ఇక్కడ చూడండి, advantages milk fever water process support calcium and phosphorus deficiency during ఏదేదో లేని ఫ్రెండ్స్ వచ్చేసి యూజ్డ్ యాజ్ జనరల్ టానిక్ అంట. సో ఇదైతే మా బరగొడ్డు ఏంటంటే కాల్షియం బాగా పెడితే మేత బాగా తింటుంది, పాలు బాగా ఇస్తా అని చెప్పి పశువుల డాక్టర్ చెప్పింటే దీన్ని అయితే నేను 1250 రూపాయలు పెట్టి అయితే తీసుకొచ్చిన అనమాట. 5 లీటర్స్, రోజుకు 100 ml friends, రోజుకు 100 ml అంతే. ఓకే, ఇక్కడ మన సుబ్బు గారు ఏం చేస్తున్నారు? ఇది ఫ్రెండ్స్, రాత్రి అయితే ఇదే గోల ఫ్రెండ్స్. తెల్లారలే పొద్దు వాళ్ళు మీకు ఇంకా పండగ పాపాయ్ రాదాము రా. ఓ పాలు ఇచ్చాదిలేరా నాయన, నువ్వేం దట్టాడుతున్నావు? దాని తర్వాత ఏంటంటే పుల్లలు అన్నీ బాగా చీలేసి ఇక్కడ అన్నీ పేర్చామన్నమాట. అంటే వాన పడినప్పుడు తరుచుకొని ఉండి అనమాట. సో పుల్లలు అన్నీ తీసుకొచ్చి చీలేసి ఇక్కడ పెట్టుకున్నాం. అలాగే మన కోడి పిల్లలు లేపుకొని ఈడ పెట్టకూడదు ఫ్రెండ్స్. పననా పాప పాపే పా ఆడ పెట్టకూడదు కదా. సో పుంజు కూడా అయితే ఆ చెట్టు మీద ఉడుతుంది, ఆ పెట్ట ఉందని ఆ పెట్టతో పాటు అక్కడ ఉడుతుంది అది. దాని తర్వాత సుబ్బు మీకు చిన్న కోడి పిల్లలు తీసుకుని గుర్తుందా? తెల్ల తెల్ల కోడి పిల్లలు. సో వాటన్ని పిల్లలు కలిపి అదొక్కటి బతికింది. అది చూడండి లోపల ఈ టైంలో కూడా మేస్తూనే ఉంది, కనిపిస్తుంది మీకు? అద్దండి, అది ఈ టైంలో కూడా మేస్తా ఉంది. దాని దొంతర ఏంటి దాంట్లో వేసేసాం అనమాట. ఇంకా అది రాత్రి అంతా లోపల, అంటే అది అలా లోపల ఉండడం వల్ల మనకు బెనిఫిట్ ఫ్రెండ్స్. ఎందుకంటే లోపల ఈగలు అనేదాన్ని దానికి ఆలనీయదు, బరగొడ్డు చుట్టూ ఉండేవన్నమాట. ఊగిగ కంపించినా తినేస్తుంది. ఏమ్మా జాగ్రత్త. సో మీ సుబ్బు అయితే ఇంతకు ఎన్ని రోజులు క్లీన్ చేస్తావో మాట్లాడే.
చేస్తా అట్లా.
అమ్మా.
ఎన్ని రోజులు క్లీన్ చేస్తారబ్బా? గంట 2 గంటలు పట్టుద్ది. ఆ 2 గంటలు పట్టాలకి బండల కట్ట తెగిపోతుంది. ఏంటంటే ఫ్రెండ్స్, నేను తక్కువ పెంచుతాను, ఎందుకంటే ఇది గచ్చు కాబట్టి బండల కట్ట చినిగిపోతుంది ఊరికినే.
అది చినిగిపోవడం వల్ల మళ్ళీ 150 రూపాయలు పెట్టి కొనాలా?
చూసుకొని పడుతుంది.
అమ్మా. ఏమైనా చెప్పు సుబ్బు.
ఏం చెప్పాలబ్బా?
ఏదో ఒకటి చెప్పు. అంటే ఏ దానికి ప్రిపేర్ అవుతున్నావు, ఏ ప్రిపేర్ అవుతున్నావు అన్నీ చెప్పేసేయి. పండగ కోసం చేస్తున్నావు కదా, ఏ చెప్పు. బట్టలు సర్దినాం పేపర్కి.
ఇప్పుడు నేను పండగ
ఆ?
పండగ చేయకుండా చాలా టైం ఉంది కదా.
అదే ఏమేమి చేస్తున్నావో, ఎట్ట చేస్తున్నావో. అమ్మా, నాకు ఇది ఒక అలర్జీ ఫ్రెండ్స్. చల్లగాలికి పోయి వచ్చినా, చల్ల నీళ్ళు తాగినా దూరం తీర్చేస్తాయి. కానీ నేను ఈరోజు చల్ల నీళ్ళు తాగలే, చల్ల గాలికి పోయి వచ్చిన.
పాపం చాలా బాధపడతారు.
ఒక్కోసారి రాత్రి అంతా నిద్ర ఉండదు ఫ్రెండ్స్, తుమ్ముకుంటూ వచ్చారా.
అందుకే నేను పాలు సంతకాలం పెట్టుకొని సంతకాలం పోసినాను చెప్పి. నువ్వు మబ్బు వరకు ఉంటావు.
దానికి ఒక టైం ఉంటుంది. పొద్దున 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు విండుకాల.
ఆ టప్పుడు పొద్దున పూట నువ్వు వాళ్ళ, సాయంత్రం పూట ఎవరో ఒకరు పోసిరా బరా పంపించాల.
వాళ్ళకి ఏమనైతే ఇందాకలో కూడా అయితే రయ్యని వచ్చినాడు బగ్గి మీదకి ఎవడో.
ఎవరు కాబట్టి స్వామి, ఈడ అసలు ఈ ఊళ్ళో తల్లి ఎక్కువ.
తరణిలతో పాటు తాడోతలు కూడా ఎక్కువ.
ఆ రోడ్డుకి దానికి లైట్ వేయించుకోలేకుండా బగ్గికి.
సో మొత్తానికి అయితే ఆ రూమ్ కంప్లీట్ చేసింది. నెక్స్ట్ ఈ రూమ్ అనమాట. పెరుగు ఎవరికి అమ్మినావా అంటున్నా?
ఈరోజు పెరుగు ఎవరు పంపినా? పొద్దున ఆమె వేసుకుపోయింది.
ఎవరు?
పొద్దుట అంతే, ఆమె 20 రూపాయలు వేసుకుపోయింది. ఇందాక ఐదు రామాల 20 రూపాయలు. ఇందాక 20 రూపాయలు తెచ్చిపోయింది. తిన్నా మధ్యాహ్నం. ఇంకా మన కొడుకు గురించి నీకు వచ్చింది.
పెరుగు తిని బతాను.
ఈ రూమే సన్న మార్చిపోతుంది.
ఈ రూమే ఎక్కువ యూజ్ చేస్తావు కాబట్టి ఈ రూమే ఎక్కువ వాసిపోతుంది. తిక్క అది కూడా తెలుదా?
నీకు నిద్ర రాలే, నీకు నిద్ర రాలే. ఏందో జుట్టును ఎప్పుడు చెడగొడుతూనే ఉంటావు నువ్వు. మళ్ళీ అప్పుడు చీర పెట్టినావు చూడు.
అసలు ఉంచుకోదండి, జడ ఉంచుకోవడం లే, ఏం ఉంచుకోవడం లే.
గోము ఎక్కువైనావు, అల్లరి ఎక్కువ చేస్తున్నావు. ఫ్రెండ్స్, మన టమాటో చెట్టుకు ఫస్ట్ టమాటో కాయ కాసింది. దాని తర్వాత మిరప చెట్లు కూడా పూతకు వచ్చినాయి, వద్దండి. తర్వాత వంకాయ చెట్లు కూడా పూతకు వచ్చినాయి, ఇవ్వండి. సో ఈరోజు మనమైతే వేసిన వంకాయలు, మిరపకాయలు, అలాగే టమాటా పండ్లు బాగా అన్నీ అయితే ఇవ్వండి. సో ఇవి కోతులు తినకుండా ఎన్ని రోజులు కాపాడుకుంటే అన్ని రోజులు ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే సుబ్బు కాకరకాయకి కింద చూడండి, కాకరకాయ చెట్టుకు అల్లించింది. ఇంకా దీనికి బాగా దారంతో కట్టేసి పొర పొరగా దీని పైకి ఎక్కిస్తుంది అనమాట. మొత్తానికైతే మన గార్డెన్లో టమోటా పండ్లు, పచ్చికాయలు, తర్వాత వంకాయలు, తర్వాత కాకరకాయలు, దాంతో మన ఏదేంది పింక్ కలర్ ఆకుకూర కూడా మళ్ళీ విత్తనాల కోసం పెంచామన్నమాట. అంటే ఈ కోతులు అన్నీ లంటలు చల్లేసాయి ఫ్రెండ్స్. సో అందుకోసం వీటిని మళ్ళీ పెంచి అక్కడక్కడ పన్ని వాటిని పీకేయకుండా వాటిని ఎలా పెంచుతున్నాం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ విత్తనాలు దొరుకుతాయని మనకు. సో వీటిని బాగా జాగ్రత్త పెంచుకొని మళ్ళీ వీటి విత్తనాలు తీసుకొని మనం ఈ నెక్స్ట్ దండి చేసుకోవాలా. మంచిది అంట ఫ్రెండ్స్ ఈ తోటకూర. తర్వాత మల్లె చెట్టుకి అయితే ఈరోజు పూలు చాలా తక్కువ ఉన్నాయి. పుల్లలు అయితే దండిగా చేసేసినాం అనమాట. ఎందుకంటే సంగటి బరగొడ్డుకు రోజు సంగటి ఉండాలి ఫ్రెండ్స్. అందుకోసమే పుల్లలు నిన్న వెళ్ళి బాగా దండిగా ఎరుకొచ్చినాం. నేను నా కొడుకు బా పొరక పొరక తీసుకొచ్చినావు కొడక. ఏమన్నారు? ఏం అన్నిసార్లు వచ్చినా పొరక కోసం అడగలే వాళ్ళు.
కంట్రోల్ మందే కదా.
మందే కాదు మళ్ళీ వాళ్ళు మందే తీసుకున్నారు నాయన. బో ఏంద్రోయ్ ఆపరేషన్ చేసిందే ఏంద్రా, మీ పిన్ని మన కట్టలను దుబ్బేసినట్టుంది.
అందుకే తగ్గిపోయినా. ఏంది బా కట్టలు చెల్లించే రోజులు ఉన్నాయి అనుకున్నా.
అదే కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మేము నిన్న ఎరుకొచ్చిన పుల్లలే ఫ్రెండ్స్. అబ్బా ఏందో ఏయ్ ఇష్ట అది కాదు దండిగా దొరికి. సో మొత్తానికి అయితే చిక్కుడు చెట్లు రెండు చిక్కుడు చెట్లు పాదులు అయితే పాదించినాం అనమాట. ఇక్కడ ఇది ఒక చిక్కుడు చెట్టు, తర్వాత ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు, ఇక్కడ ఇంకోటి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇది చిన్నది. సో ఇది కూడా అనమాట. ఆ వేసేది పుల్ల ఇడేసింటే బాగుంది సుబ్బు, దీని బట్టి అది పైకొచ్చు. సో మేము తెచ్చిన పుల్లలన్నీ మీ సుబ్బు ఎస్కేప్ చేసింది. మేము అదే కదా పుల్లలు చాలా తక్కినట్టున్నాయి, మేము దండి తెచ్చినాం అనుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వేసింది 1 2 3 4 5 6 7 పుల్లలు వేసేసింది.
ఇంకా ఈ రోజుకైతే ఇంత వీడియో ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే మీ సుబ్బు ఇక్కడ కొత్తది ఒక మొక్క నాటింది. సో మీకు ఈ మొక్క పేరు తెలిసినా కామెంట్లో చెప్పండి, లేదంటే నెక్స్ట్ వీడియోలో సుబ్బు చెప్తుంది. సో ఈ మొక్క కొత్త మొక్క నాటింది అనమాట. ఏం రా మీకు నిద్ర రావురా? మీకు నిద్రలు రావు? టైం అవుతుంది, నిద్ర రాదు. ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియో, మా గార్డెన్, మా సుబ్బు చేసిన పనులు నచ్చినట్టయితే సింపుల్ ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఈ పూటకి ఇదే వీడియో. సో మీరందరూ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుతో సెలవు తీసుకుంటాం. Bye bye, see you.